Friends, welcome to our channel Anusri SS village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ తమ్లైన్లో చూసారు కదా, మా తమ్ముని ఎంగేజ్మెంట్ డేటు మొన్న వీడియోలో చెప్పిన ఎంగేజ్మెంట్ డేట్ రోజు అయితే వచ్చేసింది అనమాట. ఇవాళ 31st శుక్రవారం ఎంగేజ్మెంట్. సో అందుకని చెప్పి నిన్న నైటే మా ఇంటికి వచ్చినాం. చూడండి, కోన్ గిన అన్ని పెట్టుకున్నాం అన్నమాట నైట్. చూడండి, మా వాళ్ళు అయితే రవ్వ తింటున్నారు. ఇగో మా అమ్మ, ఇగో మా మేనత్త నిన్ననే వచ్చింది. హాయ్ చెప్పే. ఇగో పెళ్లి కొడుకు.
Hi friends.
స్నానం చేసిండు. ఒకసారి చూడండి చెమటలు. లేరా మరి? అరే స్మైల్ గాడు. మా స్మైలీ ఫైనల్గా రెడీ అయిపోయింది. డ్రెస్ చూడండి ఎట్లున్నదో. రెడీ అయింది ఎంగేజ్మెంట్కి. నిన్నటి నుంచి మా తమ్మునితో ఒక్కటే గొడవ ఫ్రెండ్స్, నీకంటే నేనే బాగుంటా అని చెప్పి ఈ డ్రెస్ తోటి. చూడండి, మా హనీగాడు కూడా రెడీ అయ్యిండు. డ్రెస్ చూడండి, సూపర్ ఉన్నది కదా. ఇంకా కొంచెం మేకప్ వేసినాక మొత్తం వీడియో తీస్తా. ఇప్పుడు మళ్ళీ రెడీ అయినాక మీతోటి షేర్ చేసుకుంటా ఫ్రెండ్స్. ఆల్రెడీ ఫోన్స్ వస్తున్నాయి, 10 గంటల వరకు రమ్మని. చూసేయండి.
హలో ఫ్రెండ్స్, చూసారు కదా, ఫైనల్గా అందరం అయితే రెడీ అయ్యి పసుపు, కుంకుమ, గంధం, కాళ్ళకి పసుపు గిన్నె పెట్టుకొని బయలుదేరాలన్నమాట. సో అందరూ మేము పిలిచిన వాళ్ళు అందరూ వచ్చిళ్ళు. వచ్చినాక వాళ్ళందరికీ కుంకుమ గంధం అయితే పెడుతున్నారు అన్నమాట మా అమ్మ వాళ్ళు. పెట్టిన తర్వాత నిన్న మేము చదిరినాం కదా, గాజులు, పూలు, స్వీటు, మళ్ళీ అక్కడ పెట్టుకునే బట్టలు, ఇవన్నీ ఒక్కొక్కరిన పండ్లు, ఇవన్నీ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కలం తీసుకొని బయటికి రావాలి పెద్దవాళ్ళు. సో అందుకని చెప్పి నానమ్మ పెద్దదని చెప్పి బట్టలు, పెట్టుడు బట్టలు అయితే తీసుకొని బయటకు అయితే వస్తుందన్నమాట. వీడియో చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎంగేజ్మెంట్ మొత్తం ఒక్క వీడియోలోనే కవర్ చేసిన అన్నమాట మ్యాక్సిమము. అందుకని చెప్పి వీడియో మొత్తం చూడి, వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తేనే మన వీడియో ముందుకెళ్ళి మన ఛానల్ అనేది ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. సో అందరం అయితే ఎంగేజ్మెంట్ ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసినాం. చాలా అంటే చాలా లేట్ అయింది ఫ్రెండ్స్. నేనైతే మా తమ్ముని బండి మీద వచ్చి మధ్యలో పూలు గిన స్వీట్ బాక్స్ తీసుకొని ఉండే. సో తీసుకున్నాం. ఫస్ట్ వచ్చిన ఎంబడే అయ్యగారు కూడా వచ్చిందన్నమాట. అప్పటికే చాలా లేట్ అయింది. అమ్మాయి వాళ్ళు వచ్చిళ్ళు, మేమే లేట్ అయినాం. అందుకని చెప్పి వచ్చిన ఎంబడే పూజనైతే చేస్తున్నారన్నమాట. అబ్బాయితోటి పూజ చేసిన తర్వాత బట్టలు అయితే పెడుతున్నారన్నమాట. మా అమ్మ వాళ్ళకి, మా తమ్మునికి, అత్తమ్మ వాళ్ళు బట్టలు అయితే పెట్టిన తర్వాత ఆ బట్టలు అయితే మార్చుకొచ్చుకోవాలన్నమాట. ఎంగేజ్మెంట్కి కూడా పూజ ఉంటుంది కదా, సో అందుకని చెప్పి ఆ పూజనైతే చేసిర్రన్నమాట. బియ్యము అక్కడ మళ్ళీ పూజ సామాన్ వేరే తీసుకొచ్చినామని చెప్పిన కదా, సో అవి వాటితోటి పూజ అంతా చేసిన తర్వాత ఇప్పుడైతే బట్టలు పెడుతున్నారు ఫ్రెండ్స్. ఈ ఎంగేజ్మెంట్ బట్టలు నేను ముందు వీడియోలో షేర్ చేసిన ఎంగేజ్మెంట్ షాపింగ్ ఏమేం బట్టలు తీసుకున్నారని చెప్పి, ఎవరన్నా చూడకుంటే మన ఛానల్లోకి వెళ్ళి దీని ముందు వీడియో చూడండి, మీకు తెలుస్తుంది ఎంగేజ్మెంట్లో ఏమేం బట్టలు తీసుకున్నారని చెప్పి. ఇప్పుడైతే టవల్ గిన కప్పి బట్టలు అయితే మా అమ్మ వాళ్ళకి గిన పెట్టిల్లన్నమాట. సో పెట్టిన తర్వాత మళ్ళీ ఆ బట్టలు అయితే మార్చుకొచ్చుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇక్కడ బట్టలు పెట్టుడు అయిపోయాక మళ్ళీ మార్చుకొచ్చుకున్న తర్వాత మళ్ళీ పూజ ఉంటుంది. మళ్ళీ కొంచెం పూజ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇక వాళ్ళల్లో అందరూ బట్టలు అయితే పెట్టి ఫోటోని అయితే దిగిల్లన్నమాట. అక్షంతలు గిన వేసిళ్ళు. వేసిన తర్వాత ఇప్పుడు మా తమ్ముడు డ్రెస్ మార్చుకునే గ్యాప్లో మాకు కూడా బట్టలు పెట్టిల్లు అన్నమాట. ఆడబిడ్డకు పెడతారు కదా, సో అందుకని చెప్పి నేను మా ఆయన కూర్చుంటే మాకు కూడా బట్టలు పెట్టిళ్ళు. మేము ముందే తీసుకొచ్చుకున్నాం అన్నమాట బట్టలు పెట్టేటివి. నాకు ఆడబిడ్డ కట్నం ఎంత ఇచ్చిర్రు ఏంది అని చెప్పి ముందు ముందు వీడియోలో షేర్ చేస్తా. ఆడబిడ్డకి ఇస్తారు కదా, సో ఎంత ఇచ్చిల్లు ఏంది అని చెప్పి ముందు ముందు వీడియోలో షేర్ చేస్తా. ఇప్పుడైతే ఈ బట్టలు మీ అదే వాళ్ళు ఇచ్చిన దాంతో నేను తెచ్చుకున్నాను అన్నమాట. తెచ్చుకునే అయితే మళ్ళీ వాళ్ళు పెడుతున్నారు. ఇది నేను రేపు మ్యారేజ్కి కట్టుకుందామని చెప్పి ఇప్పుడు పెట్టించుకుంటున్నా. ఇప్పుడు పెట్టించుకున్న బట్టలు మ్యారేజ్కి కట్టుకోవడానికే, మా అమ్మకు పెట్టినవి కూడా, మాకు పెట్టినవి కూడా. సో చూసారు కదా, బట్టలు అయితే పెట్టించుకున్నాం. పెట్టించుకున్నాడు అయిపోయిన తర్వాత మళ్ళీ మా తమ్ముడు అయితే బట్టలు డ్రెస్ చేంజ్ చేసుకొని, మా డాడీ ఉన్న మా తమ్ముడు, మా అమ్మ అదే చీర ఉంచుకున్నది. సో బట్టలు చేంజ్ చేసుకున్న తర్వాత మళ్ళీ పూజ, రింగు ఉంటుంది కదా, బంగారు రింగు పూజ. మళ్ళీ కందుగుల మా విలేజ్ నుంచి పెద్ద మనుషులు వస్తారు కదా, వాళ్ళకి బొట్టు పెట్టి కంకణం కట్టేయాలన్నమాట. పెద్ద మనుషుల ఆచారం ఉంటుంది కదా, సో అందుకని చెప్పి మా బాబాయ్ కూడా ఒక పెద్ద మెంబరు, పెద్ద మనిషి అన్నమాట. సో అందరికీ బొట్టు పెట్టిన తర్వాత ఇప్పుడు కంకణాలు అయితే ఒకరితో కంకణాలు కట్టుకుంటున్నారు ఫ్రెండ్స్. ఎంగేజ్మెంట్ మంచిగా జరిగిందన్నమాట ఫంక్షన్ హాల్లో. చూసారు కదా, ఇక కంకణాలు కట్టుకున్న తర్వాత ఇప్పుడు ఫైనల్గా ఈ కుడుకలు పోకలు గిన మా తమ్మునికి టవాళ్ళని అయితే వేయమన్నాను అన్నమాట అయ్యగారు పసుపు కుంకుమ వేసిన తర్వాత. సో అందుకని చెప్పి ఇక పసుపు కుంకుమ వేసిన తర్వాత ఖర్జూరాలు, మళ్ళా ఇవి కుడుకలు పోకలు ఇవైతే వేయించుతారన్నమాట. ఇవి మూట కట్టుకొని తీసుకెళ్ళాలి ఫ్రెండ్స్ ఇంటికి. సో అమ్మాయికి అయితే గాజులు, పూలు, పండ్లు అవన్నీ పెడతారు కదా, సో అబ్బాయికి అయితే ఇట్లా పెడతారన్నమాట. కుడుకలు, పోకలు, ఖర్జూరాలు పూజ చేసినవి ఉంటాయి కదా, అవే టవళ్ళని అయితే వేస్తున్నారు ఫ్రెండ్స్. చూసారు కదా, ఇట్లా వేసిన తర్వాత మళ్ళీ ఏమన్నా పెట్టేటివి ఉంటే ఇప్పుడే పెట్టాలన్నమాట. సో అందుకని చెప్పి స్వీట్ పెడుతున్నారు. స్వీటు మా డాడీకి మా అమ్మకు ఆ ఎంగేజ్మెంట్ ఏందో కానీ ఒక స్వీట్లు తినలేదు ఫ్రెండ్స్. దేనికి స్వీట్లే పెట్టుకుంటారు అన్నమాట. అసలు అప్పటికే ఆల్రెడీ అందరికీ జ్వరాలు, దగ్గులు, సర్దులు అయినాయి అన్నమాట పెళ్లి ముందు. ఎంగేజ్మెంట్ రేపు అనగా మా తమ్మునికి నైట్ ఫుల్ ఫీవర్ ఫ్రెండ్స్. అసలు ఎంగేజ్మెంట్ మీద ఓపిక లేకుండానే కూర్చున్నాడు మా తమ్ముడు అయితే. సో ఫుల్ ఫీవర్ ఉన్నది అప్పటికే. ఇప్పుడు ఎంగేజ్మెంట్ రోజు అయితే వాళ్ళు చైన్ వేసిళ్ళు అన్నమాట మా తమ్మునికి. చూసారు కదా, ఆ చైన్ అయితే గోల్డ్ బామర్ది చేతుల మీదగా వేయించుతారన్నమాట. గోల్డ్ చైన్ ఎంగేజ్మెంట్ రోజు వేసిర్రు. సో ఫైనల్గా ఎంగేజ్మెంట్ రోజు అది తులంన్నర ఉంటుంది కావచ్చు. సో చైన్ వేసిన తర్వాత మళ్ళీ స్వీట్ తినిపిస్తున్నారు. ఇట్లా పూజలు చేసే వరకు చాలా అంటే చాలా టైం పట్టింది. ఫైనల్గా పూజలంతా అయిపోయినాక ఆడబిడ్డలు అయితే హారతి ఇయ్యమన్నారు అన్నమాట. సో అందుకని చెప్పి మేము అందరం ఆడబిడ్డలం హారతి ఇస్తున్నాం. ఈ వీడియో అసలు ఎవరు తీసిల్లో కానీ లైటింగ్ చూడకుండా తీసిల్లు అన్నమాట. నెక్స్ట్ ఇక మా తమ్ముని పూజ మొత్తం అయిపోయినాక మా మరదల చేత పూజ చేయించారు అన్నమాట. మళ్ళీ అమ్మాయికి కూడా పూజ చేయించాలి. ఫస్ట్ హాఫ్ సారీ అయితే కట్టుకొని పూజ చేస్తున్నది ఫ్రెండ్స్.
చూసారు కదా, పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ మా అమ్మ వాళ్ళు అత్తమ్మ వాళ్ళకి మళ్ళీ మా మరదలకి బట్టలు అయితే పెడతారు. సో అందుకని చెప్పి బొట్టు పెడుతున్నారు అన్నమాట. బొట్టు పెట్టిన తర్వాత వాళ్ళు తీసుకొచ్చుకున్నారు బట్టలు, సేమ్ ఎవరి బట్టలు వాళ్ళే తీసుకొచ్చుకున్నారు అన్నమాట. సో ఆ బట్టలు అయితే పెడుతున్నారు ఇప్పుడు. చూసారు కదా, బట్టలు పెట్టి టవల్ కట్టిన తర్వాత మళ్ళీ మా అమ్మగిన మళ్ళీ అత్తమ్మకి మళ్ళీ మా మరదలకి అయితే బట్టలు అయితే చీర పెడుతుంది. మళ్ళీ ఆమె చీర మార్చుకున్న తర్వాత మళ్ళీ మేము తెచ్చిన పూలు గాజులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవన్నీ అయితే పెడతాం. చూసారు కదా, వీడియో మొత్తం చూడండి. ఇప్పుడు చీరతో పాటు గాజులు పూలు కూడా పెట్టిల్లన్నమాట. పెట్టిన తర్వాత ఇక మార్చుకొచ్చుకున్న తర్వాత మళ్ళీ పూజ చేస్తారు ఫ్రెండ్స్. అయితే ఈ మధ్యలో మేము ఏం చేసినామంటే, మేము జాకెట్ పీసులు టవల్స్ పీసులు ప్యాకింగ్ చేసుకొచ్చుకున్నాం కదా, అవన్నీ అందరినీ కూర్చోబెట్టి పెట్టినామన్నమాట. ఆ వీడియోనైతే దొరకలేదు, అసలు ఎవరు తీయలేకపోవచ్చు. సో అందరినీ కూర్చోబెట్టి వాళ్ళ వాళ్ళకు మేము, మా వాళ్ళకు వాళ్ళు అయితే పెట్టిల్లు, కానీ ఆ వీడియోలు అయితే లేవు. సో అందుకని చెప్పి ఉన్న వీడియోలో మీతోటి షేర్ చేస్తున్నా. చూసారు కదా, నన్ను కూడా నా అక్షంతలు వేసి చీర పెట్టినట్టు ఫోటో దిగమంటే నేను కూడా పెట్టినా అన్నమాట. ఫైనల్గా చూసారు కదా, చీర పెట్టుడు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే చీర మార్చుకొని వచ్చిన తర్వాత మళ్ళీ ఇక చూసారు కదా, ఇప్పుడే జాకెట్ పీసులు లైనింగ్ పీసులు అందరిని ఒక దగ్గర కూర్చోబెట్టి వాళ్ళే మేము మాయి వాళ్ళైతే పెడుతున్నారు. కానీ ఇక్కడ మొత్తం వీడియో తీయలేదు, కొంచెమే వీడియో తీసారు అన్నమాట. చూసారు కదా, ఫైనల్గా మా మరదలు సారీ కట్టుకొని వచ్చిన తర్వాత మేము ఫ్రూట్స్ అవన్నీ ప్యాకింగ్ చేసుకొచ్చినాయి. మాతోటి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, మా పాలోళ్ళు, మా పెద్దమ్మలు, చిన్నమ్మలు, అత్తమ్మలు, వాళ్ళ చేతుల గాజులు వేయించి మళ్ళా ఆ పండ్లు పెట్ట ఓళ్ళ నింపాలన్నమాట. ఓడి నింపుతారంటారు కదా అట్లా ఎంగేజ్మెంట్ రోజు. అదే పూల పళ్ళు వరపూజ అంటారు ఎంగేజ్మెంట్ మెయిన్. పూల పళ్ళు అంటే ఇప్పుడు మనం పండ్లు పూలు అమ్మాయికి అయితే పెట్టాలి. సో ఎంగేజ్మెంట్ అంటే అంతే, పూల పళ్ళు వరపూజ లగ్నపత్రిక రాసుకున్నాడు. సో అందుకని చెప్పి ఇప్పుడు గాజులు గిన్నె ఒక్కొక్కరు వేసుకుంటా అక్షంతలు వేసుకుంటా పండ్లు అయితే పెడుతున్నారు ఫ్రెండ్స్. చూసారు కదా, వీళ్ళందరూ పిన్నిలు, పెద్దమ్మలు, చిన్నమ్మలు అవుతారు అన్నమాట. సో అందుకని చెప్పి అందరిని ఒకరి తర్వాత ఒకరిని రమ్మంటే వచ్చి పెడుతున్నారు ఫ్రెండ్స్. చూసారు కదా, ఇట్లా అందరిది అయితే వీడియో తీయలేదు, అంటే నా సెల్లులో లేదు వీడియో, మా చెల్లెని తీయమంటే దానికి వీలైనంత వరకు అంతా కవర్ చేసిందన్నమాట. నేను ఇప్పుడు చూస్తే వీడియో కొంచెం తీసింది, కొంచెం తీయలేదు. తీసిన వీడియో మీతోటి షేర్ చేసుకుంటున్నా. చూసారు కదా, ఇక నేనైతే పూలు పెడుతున్నా ఫైనల్గా. అందరూ పండ్లు స్వీటు అవన్నీ పెట్టుడు అయిపోయింది. ఇక నేను ఫైనల్గా పూలు అయితే పెడుతున్నా. ఇక పూలు పెట్టినాక ఒకటి లవ్ సింబల్ బాక్స్ నేను చూపించిన కదా, అందులో బొట్టు కాటిక అద్దం గిన్నె ఉన్నాయి. అదైతే ఇక అందరం మేము ఆడబిడ్డలందరం పెట్టుకుంటూ దిగినాం అన్నమాట ఫోటో. ఫైనల్గా స్వీట్ కూడా పెట్టినా అన్నమాట.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇదే లవ్ షేప్ బాక్స్. అదైతే అందరం పెట్టుకుంటూ దిగినాం ఫ్రెండ్స్ ఫోటో, ఆడబిడ్డలందరము. అందులో కిట్ ఉంటుంది, మేకప్ కిట్. సో ఫైనల్గా అయిపోయింది. ఇక అమ్మాయికి కూడా గోల్డ్ వేయాలి ఫ్రెండ్స్. ఫైనల్గా అవన్నీ తీసుకొని ఇంట్లో పెట్టాలి. కామన్గా ఇంట్లో చేస్తేనేమో దేవునికి దండం పెట్టుకుంటాం, కాకపోతే ఫంక్షన్ హాల్లో చేసినాం కాబట్టి అందులో కుడుకలు, పోకలు, పండ్లు అవన్నీ అమ్మాయే తినాలని చెప్పిండు అయ్యగారు. సో అందుకని చెప్పి అవన్నీ కొంగులో పట్టుకున్నది. అమ్మాయికి గోల్డ్ వేస్తున్నారు అన్నమాట, నెక్లెస్, హారం వేస్తున్నారు ఫ్రెండ్స్, అది గోల్డ్ది. సో ఫంక్షన్ రోజు వేద్దామని చెప్పి ముందే ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నారన్నమాట. అది ఫంక్షన్ రోజు అయితే వేసిర్రు. చూసారు కదా, అది ఇప్పుడు లైట్ వెయిట్ గోల్డ్ వస్తుంది కదా, అది అన్నమాట నెక్లెస్ అది. ఫైనల్గా ఇక ఇద్దరు రెడీ అయ్యి స్టేజ్ మీదకి అయితే వచ్చిర్రు అన్నమాట. ఇప్పుడు ఇక దండలు మార్చుకునుడు, రింగులు ఎక్స్చేంజ్ చేసుకునుడు, ఇవన్నీ కొంచెం కొంచెం తీసిన ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఫైనల్గా దండలు అయితే పట్టుకొని అటు పేరెంట్స్ ఇద్దరిని ఇటు అమ్మ నాన్నలని అయితే ఉండమన్నారు అన్నమాట. అందుకని చెప్పి వాళ్ళిద్దరు వీళ్ళిద్దరు నిల్చున్నారు. అప్పుడు మా ఆయన లేడు ఫ్రెండ్స్, బయటికి వెళ్ళిండు. సో అందుకని చెప్పి మళ్ళీ ఫోన్ చేస్తే అప్పటికప్పుడే వచ్చిండనమాట. ఇక అందుకని చెప్పి ఇక దండలు మార్చుకునేటప్పుడు అందరిని ఉండమన్నారు. అందుకని చెప్పి అందరం ఉన్నాం ఫైనల్గా పక్కకి. సో ఫైనల్గా దండలు మార్చుకున్నాడు అయితే అయిపోయింది. ఇప్పుడు ఇక అందరిని అక్షంతలు అయితే ఏమన్నాడు అన్నమాట. ఇప్పుడైతే రింగ్స్ ఇచ్చిండు కానీ రింగ్స్ మార్చుకునే వీడియో లేదు, అసలు మా చెల్లి అది తీయలేదు. రింగ్స్ చేతికి ఇచ్చేది అయితే తీసింది కానీ ఇక మార్చుకునేది అయితే తీయలేదు ఫ్రెండ్స్. కొంచెం పొడుగులా కొంచెం అడ్డంలో తీసింది అన్నమాట. ఇక పొడుగులది కూడా అట్లనే షేర్ చేసిన మీతోటి. చూసారు కదా, మా ఆయన అయితే ఇప్పుడు వచ్చిండనమాట అక్షంతలు వేసే టైంకి. ఇంక అందరిని అయితే అక్షంతలు వేయమన్నారు. ఫైనల్గా మేమైతే ఒకటి ఫ్యామిలీ ఫోటో దిగినాం. ఇక అప్పటి వరకు మస్తు చెమటలు ఉడకపోతా పిల్లలు అయితే రెడీ అయింది, మొత్తం ఫేస్ ఖరాబ్ అయింది, చూస్తేనే అర్థమైంది. వాళ్ళు ఆడుకుంటే ఎక్కడెక్కడో ఉన్నారు ఫ్రెండ్స్. ఆ టైంకి అయితే తీసుకొచ్చి ఒక్క ఫోటోనైతే దిగినాం. చూసారు కదా, ఫైనల్గా ఎంగేజ్మెంట్ ఇట్లా జరిగిందన్నమాట. ఫైనల్గా కేక్ అయితే కట్ చేసి ఒకరికొకరు తినిపించుకున్నారు. చూసారు కదా, అందరం వీడియోస్ ఫొటోస్ ఒర్రిల్లు, కానీ నేను సాంగ్స్ ఉన్నాయని చెప్పి మ్యూట్లో పెట్టేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నా. చూసారు కదా, ఫైనల్గా కేక్ అయితే కట్ చేసి 2-3 కేకులు కట్ చేసినట్టున్నారు ఆ రోజు, చాలానే కట్ చేసిళ్ళు ఫ్రెండ్స్. ఇక ఫ్రెండ్స్ తీసుకొస్తారు కదా కామన్గా, అందుకని చెప్పి ఇక 2-3 కేకులు కట్ చేసి కొంచెం కొంచెం తిన్నారు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళిద్దరికి దగ్గులు జలుబులు ఉన్నాయి అందుకని. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ అయ్యగారు లగ్నపత్రిక రాసుడు చదువుడు ఇవన్నీ చేస్తున్నాడు అన్నమాట. మేమందరం అయితే ఇక్కడ కూర్చొని వింటున్నాం. సో మా ఆయనుండు మా అన్ననైతే అక్కడ కూర్చొని చూస్తున్నారు. పెద్ద మనుషులు కొంచెం ఉండాలని అంటే వాళ్ళు ఉన్నారన్నమాట. ఆల్రెడీ లేట్ అయింది, మా ఆయన తాళ్ళెక్కడానికి వెళ్తా అంటే కొద్దిసేపు ఉండు లగ్నపత్రిక రాసినాక వెళ్తూ అని చెప్తే కొద్దిసేపు అయితే కూర్చున్నాడు. ఫైనల్గా లగ్నపత్రిక రాసిండు. రాసిన తర్వాత మళ్ళీ ఒకరిది ఒకరు ఇవ్వాలి కదా, సో అందుకని చెప్పి అట్లా బొట్టు పెట్టుకొని మళ్ళీ ఒకరి ఓళ్ళే ఒకరు పెట్టుకుంటున్నారు అన్నమాట.
చూసారు కదా ఫ్రెండ్స్, అయ్యగారు అయితే ఎవరిది వాళ్ళకి అట్లా పెట్టిపిచ్చిళ్ళు అన్నమాట, బొట్టు పెట్టి. సో ఫైనల్గా ఇక ఇప్పుడు పెట్టించిళ్ళు. అంటే వాళ్ళ మ్యారేజ్ అయ్యి చాలా రోజులు అవుతుంది, కానీ ఈ వీడియోస్ అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా కాబట్టి అన్ని వీడియోస్ గ్యాదర్ చేసి అన్ని ఎడిటింగ్ చేసే వరకు లేట్ అయింది ఫ్రెండ్స్. అందుకని చెప్పి కొంచెం వీడియోస్ లేట్ అయినాయి. వీడియో ఎట్లుందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా, పైన ఫైనల్గా ఇద్దరు లగ్న పత్రికలు మార్చుకోవడం అయిపోయింది. అయిపోయిన తర్వాత లాస్ట్లో చిన్న డ్యాన్స్ అయితే చేసినాం, కానీ ప్యాట మ్యూట్లో పెట్టినాం అన్నమాట. చూసారు కదా, వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి ఫ్రెండ్స్. స్వీట్లు తినిచుడు అయితే ఎక్కువైంది ఫ్రెండ్స్, చూస్తేనే అర్థమవుతుంది వీడియోలో. చూసారు కదా, ఫైనల్గా చిన్న పాటకైతే డ్యాన్స్ చేసినాం. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, వీడియో ఎట్లుందనేది కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.